నమస్తే అండి, నేను rajak. మొన్న వాడు ఎవడో చెప్పినాడబ్బా, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఫోన్ ఎత్తలేదు, వాళ్ళిద్దరి మధ్య పెద్ద భారీ స్థాయి యుద్ధం జరుగుతుంది, బయటకు కనిపించట్లేదు, మామూలుగా అయితే లేదు, ఇద్దరి మధ్య విద్వేషాలు, ఒకరి మీద ఒకళ్ళు వార్లు చేసుకుంటున్నారు, మీ కళ్ళకు కనిపించట్లేదు, అదంతా మేము చూసేసాం, మా దగ్గర ఉన్నటువంటి దివ్య శక్తులతో, మా దివ్య శక్తిని ఉపయోగించేసి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మధ్య ఉన్నటువంటి విభేదాలని మేము చూసేసాం, ప్రపంచానికి మేము చూపిస్తున్నాం అని చెప్పేసి వాళ్ళ కెమెరా కళ్ళ ద్వారా, వాళ్ళ మీడియా ఛానల్ ద్వారా ప్రపంచానికి చూపించినటువంటి పరిస్థితి. కట్ చేస్తే నిన్న మొన్న కాన్సర్ట్ జరిగింది కదా తమన్కి సంబంధించి, ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించి, nara lokesh గారు, పవన్ కళ్యాణ్ గారు, బాలయ్య బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు నలుగురిని చూసేపాటికి పాపం కళ్ళల్లో ఒకటా రకమైన మంట, నిప్పులు పోసుకున్నటువంటి పరిస్థితి, ఇంకా కళ్ళు కనిపించట్లేదు. మరి అదే నోటితో చెప్పాలి కదా, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిసే ఉన్నారు, వాళ్ళిద్దరూ వాళ్ళ బలి అసలు చాలా చక్కగా టేబుల్ దగ్గర కూర్చొని చాలా చక్కగా నవ్వుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. అటు నందమూరి బాలయ్య బాబు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు చాలా హ్యాపీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వచ్చి దాదాపు 50 లక్షల రూపాయలు డొనేషన్ కూడా ఇచ్చారు. నారా భువనేశ్వరి గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఎమోషనల్ అయినారు. చెప్పాలి కదమ్మా, ఇవన్నీ చెప్పాలి కదా, చెప్పాలి కదా. కేవలం వాళ్ళిద్దరు విడిపోతారు, టీడీపీ జనసేన విడిపోతుంది, విడిపోవాలి. చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ అవమానించినాడు, పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు అవమానించినాడు, కింద కేడర్ మొత్తం కొట్టేసుకోవాలి. ఒక పక్క టీడీపీ పార్టీ కేడర్ అంతా జనసేన వాళ్ళ మీద పడిపోవాలి, మరో పక్క జనసేన పార్టీ కేడర్ అంతా టీడీపీ వాళ్ళ మీద పడిపోవాలి. సోషల్ మీడియాలో ఒకళ్ళ మీద ఒకళ్ళు యుద్ధాలు చేసుకోవాలి, వెబ్సైట్లలో విషప్రాతలు ఒకళ్ళ మీద ఒకళ్ళు రాయాలి. ఇది జరగాలని చెప్పేసి కోరుకుంటే అది జరగదమ్మా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పేసినారు. పాపం ఆ కాన్సర్ట్ ఏదైతే అది చూసుంటే కనుక పాపం ఆ రైతులంతా నాకు తెలిసి నిద్ర పట్టి ఉండకపోవచ్చు. పవన్ కళ్యాణ్ గారంట చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేస్తానంట, పవన్ కళ్యాణ్ గారి ఫోను చంద్రబాబు నాయుడు గారు అసలుకి ఏం అల్లినారు, ఏం కథలు అల్లినారు? nara lokesh వల్ల మొత్తం కూడా కూలిపోతుంది, కూటమి కుంపైపోయింది, కూటమి మధ్య విద్వేషాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు బయటకు కనిపించని కత్తులతో దూసుకుంటున్నారు, కనిపించకుండా యుద్ధాలు చేసుకుంటున్నారని చెప్పేసి ప్రపంచానికి చెప్పినటువంటి ఈ మీడియా మరి ఇప్పుడు ఏమైపోయింది, యాడికి పోయింది, ఎందుకు రియాక్ట్ కావట్లేదు అని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు ఒక పక్కన అడుగుతుంటే, మరో పక్క టీడీపీ పార్టీ అభిమానులు మీరే కదరా, మీ నోటితోనే చెప్పినారు కదరా, చంద్రబాబు నాయుడు గారు ఏదో మీ చెవుల్లోకి వచ్చి చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారికి నేను ఫోన్ చేస్తే పవన్ కళ్యాణ్ నా ఫోన్ ఎత్తకుండా ఆయన టెంపుల్ పర్యటనలోకి పోయినాడు, 3 రోజుల పాటు పర్యటనలు చేసుకుంటా ఉన్నాడు అని చెప్పేసి నేనేదో మీకు వచ్చి మీడియాకు వచ్చి చెప్పినట్టు తెగ ఫీల్ అయిపోయి వార్తలు రాసినారని చెప్పేసి ఆయన కూడా చూస్తున్నటువంటి పరిస్థితి.
టీడీపీ పార్టీ అభిమానులు అంటారు, మీకు చంద్రబాబు నాయుడు చెప్పినాడా, పవన్ కళ్యాణ్ గారు చెప్పినాడా, లేదంటే nara lokesh గారు చెప్పినా, ఎవడు చెప్పినాడని చెప్పేసి ఈ అడ్డగోలు వార్తలు వ్యాఖ్యానాలు చేసినారు. క్షమాపణ చెప్పాలి మీరు క్షమాపణలు చెప్పాల్సిందే. ఎందుకంటే తప్పుడు వార్తలు ప్రచారం చేయడం, ఆ తప్పుని బురద చల్లడం, ఆ బురద ఎంతసేపటికి కడుక్కునేలా చేసుకోవడం, ఇలాంటి పంచాయతీలు పెడుతున్నటువంటి మీడియాని తప్పనిసరిగా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వాలపై ఉంది. పవన్ కళ్యాణ్ గారికి, nara lokesh, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురికి కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడు వీళ్ళు విడిపోతారా, త్రిమూర్తులుగా ఉన్నటువంటి వీళ్ళు విడిపోతే కనుక మనం దాని మీద చలి కాసుకోవచ్చు అని చెప్పేసి కొంతమంది కూర్చుంటున్న పరిస్థితుల్లో దీన్ని కనుక కట్టడి చేయకపోతే నష్టం జరగడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి.